మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మజ్లిస్ ముసుగులో కాంగ్రెస్ అభ్యర్థి బరిలో దిగారని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ మండిపడ్డారు. మతోన్మాదానికి అభివృద్ధికి మధ్య జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి పట్టం కట్టాలని చేస్తున్నారని అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం యూసఫ్గూడ డివిజన్లోని నవోదయ కాలనీ ఎస్బీఐ క్వార్టర్లో బీజేపీ అభ్యర్థి లంకల దీపారెడ్డి తరపున ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ కె లక్ష్మణ్ మాట్లాడుతూ మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధిని చూసిన ప్రతి ఒక్కరూ బీజేపీ రావాలని ఆకాంక్షిస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ ఏ పార్టీ అధికారంలో ఉన్న మజ్లిస్ తన ప్రాబల్యాన్ని చాటుతుందని విమర్శించారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ అధికారాన్ని చూసిన రాష్ట్ర ప్రజలు అభివృద్ధి కోసం బీజేపీ వైపు చూస్తున్నారని అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యువకుడైన దీపక్ రెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
భారతీయ జనతా పార్టీ నా మీద నమ్మకంతో నేను లాస్ట్ టైం చేసినటువంటి పర్ఫార్మెన్స్కి చూసే నాకు ఈరోజు సీట్ ఇచ్చిండ్రు. సో దానికి అనుగుణంగా అందరు కూడా ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. ఈరోజు పాదయాత్రలో భాగంగా లక్ష్మణ్ గారు ఇక్కడ రావడం జరిగింది శ్రీనగర్ కాలనీలో. మీ అందరినీ మీ యొక్క మాధ్యమం ఈ యొక్క మీడియా త్రూ మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీకి ఒక ఛాన్స్ ఇవ్వండి. ఇంతకుముందు కాంగ్రెస్కి ఇచ్చిర్రు, ఏం చేసిండ్రు? ఇంతకుముందు బీఆర్ఎస్కి ఇచ్చిండ్రు, చూసిండ్రు. ఎక్కడ డ్రైనేజ్లు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ రోడ్లు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ కరెంట్ ప్రాబ్లం అట్లనే ఉంది, ఎక్కడ హైటెన్షన్ ప్రాబ్లం అట్లనే ఉంది, ఎక్కడ రెగ్యులరైజేషన్ ప్రాబ్లం అట్లనే ఉన్నది. నేను వస్తే మీ ద్వారా పార్లమెంట్లో, అసెంబ్లీలో ఫుల్ ఫ్లెడ్జ్గా మీ గురించి ఫైట్ చేసి మనం అది సాధించుకుందామని చెప్పి మన ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుందామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
జూబ్లీ హిల్స్ లో జరుగుతున్న ఉప ఎన్నిక ప్రధానంగా పోటీ ఇవాళ భారతీయ జనతా పార్టీ మతోన్మాదమైన మజ్లిస్ పార్టీ మధ్యలో జరుగుతున్న పోటీ. ఇవాళ కాంగ్రెస్ ముసుగులో మజ్లిస్ అభ్యర్థిని ఇవాళ బరిలోకి దించి, గతంలో బీఆర్ఎస్ కూడా ఏ రకంగా మజ్లిస్ని పెంచి పోషించిందో ఈ రెండు పార్టీల నైజాన్ని జూబ్లీహిల్స్ ప్రజలు గ్రహించారు. కేవలం మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసే మజ్లిస్కు వంత పాడుతున్నారు తప్పితే మజ్లిస్ పార్టీ కూడా తెలంగాణను ఎవరు ముఖ్యమంత్రి అయినా శాసించేది మేమే, దారుసలాం నుంచే ఇవాళ ఉత్తర్వులు జారీ చేయబడతాయని చెప్పి పలుకుతున్నటువంటి మజ్లిస్ పార్టీకి ఇవాళ ఈ సంతుష్టీకరణ రాజకీయాలు లేదా అభివృద్ధి రాజకీయాల మధ్య జరుగుతున్న పోటీ. మోదీ నాయకత్వంలో దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతున్నదో అదే తరహా అభివృద్ధి జరగాలంటే బీజేపీ రావాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మార్పు కోసం రెండు పార్టీలను చూశారు గత 10 సంవత్సరాలు. తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి కూడా బీఆర్ఎస్, కాంగ్రెస్ ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాయో, అప్పుల ఊబిలోకి నెట్టాయో, దానికి భిన్నంగా ఇవాళ బీహార్ కానివ్వండి, ఉత్తరప్రదేశ్ కానివ్వండి, వెనుకబడ్డ రాష్ట్రాలను అభివృద్ధి ఏ రకంగా ఇవాళ మరి ముందుకు పోతున్నాయో ఆ తర అభివృద్ధి జరగాలంటే జూబ్లీహిల్స్లో ఈ ఎన్నికల్లో బీజేపీ గెలవాలని ప్రజలు కోరుకుంటున్నారు. తెలంగాణలో రెండు పార్టీలను చూసాం, బీజేపీకి అవకాశం ఇద్దామని ఆలోచనతో ఉన్న ప్రజలకు ఇది మంచి అవకాశం. ఖచ్చితంగా యువకుడు దీపక్ రెడ్డి మరి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నాయకత్వంలో సికింద్రాబాదు పార్లమెంటు అదే రకంగా తెలంగాణ అభివృద్ధికి దోహదపడుతున్నామో ఒక్కసారి జూబ్లీహిల్స్ గెలిపిస్తే ఇంకా అభివృద్ధికి పరుగులు పెట్టించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. ఇప్పటికైనా మజ్లిస్ ముసుగు తొలగి ఇవాళ ప్రజలు గ్రహించారు కాంగ్రెస్ బీఆర్ఎస్ యొక్క మరి దాంట్లో ఇవాళ చూస్తున్నాం గన్ కల్చర్ పెరిగిపోయింది హైదరాబాద్లో, డ్రగ్ కల్చర్ పెరిగిపోయింది. ఏ రకంగా ఇవాళ పిల్లలు మత్తు పదార్థాలకు బానిసలైపోయి భారంగా మారుతున్నారో ఈ ప్రభుత్వ వైఫల్యం మద్యము లేదా ఇవాళ డ్రగ్స్ మాత్రమే ఈరోజు హైదరాబాద్లో పట్టి పీడిస్తున్నాయి. మార్పు రావాలి, వీటి నుంచి విముక్తి కావాలంటే బీజేపీ రావాలి, దీపక్ రెడ్డి గారు గెలవాలి.
కేవలం 10 నిమిషాలే.
జై శ్రీరామ్, జై గో మాతా కీ.
సార్ కొద్దిగా సార్ లోపలికి
తప్పకుండా ఓటేయాలి, మోడీ గారిని గెలిపించాలి. దీపక్ రెడ్డి గుర్తు, బీజేపీ మోదీ గారికి ఓటేయాలి. ఇంకా ఓటు వచ్చిందా? ఓటు బీజేపీ పార్టీలు చూశారు, ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి.
అన్న మీరు సైడ్ ఇయ్యన్న, కొద్దిగా కెమెరా సైడ్ ఇయ్యండి అన్న.
ఇంతకుముందు టీఆర్ఎస్ గెలిపించారు, కాంగ్రెస్ గెలిపించారు.
అటు అండి, సారీ ఏమనుకోకండి
ఒకసారి బీజేపీ దీపక్ రెడ్డి
అన్న, సైడ్ ఇయ్యన్న.
గెలిపించాలి. పువ్వు గుర్తు మోదీ.
అంటే కొద్ది సైడ్ ఇయ్యండి.
వెళ్ళిపోతాం ఒక 5 నిమిషాలు.
5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు చాలు. హలో అన్న, నువ్వు చెప్తా అన్న. అన్న కొద్దిగా సైడ్ కెమెరా కట్టు జరిగా అన్న, మొబైల్ అట్ట పెట్టకే, వెనకకు రైట్ రా, జూమ్ తీసుకో. రైట్, ఇప్పుడు అట్లా ఓకే. ఇప్పుడు మంచిగా వస్తుంది వీడియో.
కమలం పువ్వు గుర్తు, మీ యొక్క అమూల్యమైన ఓటును కమలం పువ్వు గుర్తుపై వేసి లంకల దీపక్ రెడ్డి గారిని అత్యధిక సంఖ్య మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. విద్యావంతుడు, యువకుడు, చురుకైన నాయకుడు, అన్న అంటే.